నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ఓడిపోయే సీట్లలో ఫస్ట్ సత్తెనపల్లి అంబటి రాంబాబు ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది నువ్వేమన్నా చేస్తున్నావేమో నాకేం తెలియదు అది మాకు నేను నెంబర్ వన్గా గెలిచేది నేనే అందరూ అనుకుంటున్నారు మరి మీకేమన్నా తెలుసు తెలిస్తే చెప్పండి మీ పార్టీలోనే మీకు వ్యతిరేకంగా ఉన్నారని ఎవరు రెడ్లు అనేవాళ్ళు మీకు దూరంగా ఉన్నారని ఎవరు చెప్పారు సీఎం గారు ఇంట్రడ్యూస్ చేసి ఎవరు చెప్పారు నోటి దురుసు వల్ల వాళ్ళ దూరం అయ్యారని ఏంది దాన్ని ఒక్క ఆరోపణలు ఏమన్నా సృష్టించదలుచుకున్నారా మీరు నేను మొదటిగా ఓడిపోయేది అనేది ముద్ర వేయదలుచుకున్నారా లేక రెడ్లు అందరూ నాకు వ్యతిరేకమైన ముద్ర వేయదలుచుకున్నారా చెప్పండి ఎవరు ఒక బయట చూపించండి నేను మొదటిగా తెలు తెలుగుదేశం వాళ్ళు తప్ప ఎందుకు కొత్త కొత్త ఆరోపణలు సృష్టించకండి సరే ఇప్పుడు నెంబర్ వన్ నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఎన్నికల్లో పలనాడులో మొదటిగా గెలిచేది నేనే ఎన్నికల తర్వాత మళ్ళీ చూద్దాం సరే ఇప్పుడు మీకు రెడ్లకు ఒకరు వ్యతిరేకం ఉన్నారా చెప్పండి అన్నారు కదా ఏంటండి సత్తనపల్లిలో రెడ్లు ఎవరైనా వ్యతిరేకం ఉన్నారని చెప్పారు కదా మాజీ ఎమ్మెల్యే మీకు పార్టీలో చేరాడు ఇప్పటి వరకు వెంకటేశ్వర రెడ్డి ఇప్పటివరకు మీకు పార్టీకి టచ్లోనే లేరు మరోవైపు రెడ్లంతా రెడ్లకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు మైనింగ్స్ ఉన్నారు గారు మీరు మొన్న రోడ్ షో చూసారా రోడ్ షో చూసారా చూసారా దాని మీద రోడ్ షోలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు నేనున్నాడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు మీరు కనపడ్డారా ఇంత టచ్లో లేరంటారు ఏంటి అంటే సభలు సమావేశాలకు వస్తారు తప్ప మీతో ఇప్పుడు లేరు కదా హైదరాబాద్లో ఉన్నారు కదా ఇప్పుడు ఉన్న ప్రచారంలో హైదరాబాద్లో ఉన్నారు అతను నెక్స్ట్ హైదరాబాద్ వస్తాడా వాట్ ఇస్ దిస్ కాదండి మీరు వెటకారంగా సమాధానం కానీ దాటవేయాలనుకుంటున్నారు గ్యాప్ ఉందా లేదా ఎందుకు గ్యాప్ ఉంటుంది వాట్ ఇస్ దిస్ నువ్వు చెప్పావు కదా వెంకటేశ్వర రెడ్డి గారు నీతో టచ్ లో లేరు అని పార్టీతో టచ్లో లేరు అని మీరు చెప్తున్నారు వెంకటేశ్వర రెడ్డి గారు రోడ్ షో జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు అంబటి రాంబాబు గారు ఉన్నాడు శ్రీ మన అనిల్ యాదవ్ ఉన్నాడు అందరూ ఉన్నారు అది మీరు చూడకోకుండా ఏదో ఆరోపణలు చేసేస్తే ఎలాగబ్బా టచ్ లో ఇప్పుడు మీ అమ్మ హైదరాబాద్ రాలేదంటే ఎన్టీవీ ఇంటర్వ్యూకి వెళ్తా ఉంటే వెంకటేశ్వర ఎవరు పెట్టి వస్తాను అంబట్ రాంబాబు గారు మీరు ప్రశ్న కూడా ట్విస్ట్ మీ ప్రతిపక్షాలు సారీ ఇప్పుడు మీతో రాలే అని చెప్పలేదు ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో మీతో వాళ్ళు లేరు జగన్ వచ్చినప్పుడు ఎవరైనా వస్తారు సీఎం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా వస్తారు ఇంకొకసారి రిపీట్ చేసుకోండి చూడండి టచ్ లో లేరు అన్నారు మీరు దట్ ఇస్ నాట్ ఎట్ ఆల్ కరెక్ట్ ప్రచారంలో ఉన్నారా లేరా మీరు కాదు నిర్ణయించేది ప్రజలు నిర్ణయిస్తారు ఏం జరుగుతుందనేది అనేది పల్లిలో ఏం జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు ఇందాక చెప్పాను టచ్లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీలు ఆయన ఎందుకుంటాడు పార్టీలో లేకపోతే ఇవన్నీ మీరు ఒకటి ఒక్క విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా మా అంతర్గతంగా పార్టీలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉంటే ఎవ్రీథింగ్ విల్ సెటిల్ సెటిల్ చేసుకుని ముందుకు వెళ్తాం తెలుగుదేశంలో లేవా ఏ రాజకీయ పార్టీలైనా అంతర్గతంగా చిన్న చిన్న విషయాలుంటే వాటిని సెటిల్ చేసుకుని ముందుకు వెళ్తాం మీరేదో పెద్ద పెద్దగా చూపించే ప్రయత్నం చేస్తే అన్యాయం ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంది సుహృద్భావైన వాతావరణం హండ్రెడ్ పర్సెంట్ ఉంది మీకు మీకు ఎందుకు సందేహం ఎందుకు నాకు అర్థం కావడలా సందేహం ఎందుకు వచ్చిందంటే రాష్ట్రంలో చాలామంది అభ్యర్థులను వైసీపీ ప్రకటించినప్పుడు మీ సత్తెనపల్లి నుంచి కొద్దిమంది నేతలను తాడేపల్లి క్యాంపాఫీస్లో జగన్ పిలిపించుకొని మీ ఎంపీ అభ్యర్థి కూడా పక్కనే ఉన్నాడు మీరు కూడా ఉన్నారు వాళ్ళందరూ కూ కూర్చోబెట్టి మాట్లాడారు అంబాటి రాంబాబు అన్నతో ఏంటి ఇబ్బంది అని అడిగితే వాళ్ళు చెప్పారు ఇబ్బంది ఏంటో రాజు అందుకోసం అడిగాం సార్ మీరు మీరు అడిగినందుకు సంతోషం సంతోషంగా మీరు అడగాల్సింది అడగండి నేను ఒక మాట చెప్తానండి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచారు కడమ పేర్లు అనవసరం వెంకటేశ్వర రెడ్డి గారిని పిలిచారు అందరినీ నుంచోబెట్టి ఫోటో దిగి నవ్వుతూ ఫోటో దిగమని చెప్పి అందరినీ నుంచోబెట్టి ఫోటో దిగి ఆ ఫోటోని పేపర్లో వేయించి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను డిక్లేర్ చేశారు మీరు ఇంత ప్రక్రియ జరిగింది ఆ విషయాన్ని మీరు సార్ సార్ నూట డెబ్బై ఐదు ఉన్నాయి అందరు అభ్యర్థుల నుంచి నాయకుల నుంచి నవ్వుతూ మాట్లాడే ఫోటో తీయించి ఫోటో పేపర్లు వేయించలేదు కదా సార్ జగన్మోహన్ ఇందాక చెప్పాను కదా మాకు ఒకే అంతర్గతంగా చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటినన్నింటినీ సెటిల్ చేసి నా అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు గ్రూప్ ఫోటో తీసుకుని కూడా ప్రకటించారు ఇది మా అంతరంగికమైనటువంటి వ్యవహారం ఇది సెటిల్ అయిపోయింది దాన్ని మళ్ళా మీరు ఏదో లెగ్గొట్టే ప్రయత్నం చేస్తున్న నాకు సార్ రాజపాలెము మైనింగ్ వారి మీ మీద మీ సొంత పార్టీ నాయకులు కోర్టుకు